చిత్తూరు జిల్లా కుప్పం పట్టణంలో డీఎస్పీ శ్రీనాథ్ పర్యవేక్షణలో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. పోలీసులు మరియు కేంద్ర బలగాలతో పట్టణంలో కవాతు నిర్వహించి అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ఎన్నికల ఫలితాలు వెలువడనున్న నేపథ్యంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా పోలీస్ యంత్రాంగం గట్టి బందోబస్తును ఏర్పాటు చేయనున్నట్లు ఆయన తెలిపారు. ప్రజా తీర్పును అన్ని రాజకీయ పార్టీల నేతలు సమన్వయం పాటించాలని ఆయన కోరారు. కుప్పం నియోజకవర్గంలో పలు సమస్యాత్మక గ్రామాలను గుర్తించడం జరిగిందన్నారు. అవాంఛనీయ ఘటనలకు పాల్పడితే ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదని, వారిపై చట్టపరమైన చర్యలు తప్పదని ఆయన హెచ్చరించారు.
రేపు జరగబోయే కౌంటింగ్కి కుప్పం అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో కుప్పం సబ్ డివిజన్ పోలీస్ తరఫున పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. దీంట్లో భాగంగానే మేము ఎవరైతే ట్రబుల్ మాంగర్స్ ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళని కొద్దిగా సర్వేలెన్స్ ప్లస్ హౌస్ అరెస్ట్లు లేకపోతే ప్రివెంటివ్ మోడ్లో వాళ్ళకి ఎక్కువ అలర్లు కాకుండా, వాళ్ళు ప్రమేయం ఎక్కువ కాకుండా వాళ్ళు ఉండేటట్టు వాళ్ళపైన సర్వేలెన్స్ ప్లస్ ఫోకస్ చేస్తున్నాము. దాంతోపాటు సెన్సిటివ్ విలేజెస్ కొన్ని, ట్రబుల్ మాంగింగ్ విలేజెస్ కొన్ని ఐడెంటిఫై చేసుకున్నాము. అక్కడ పికెట్స్ పోస్ట్ చేస్తున్నాము. కొన్ని గ్రూప్ ఆఫ్ విలేజెస్ కొన్ని సెన్సిటివ్ ఉండేటివి అక్కడ రూట్ మొబైల్స్ ద్వారా మొబైల్ పార్టీ తిరుగుతుంది. దాంతోపాటు ఎస్ఐ ఎవరైతే ఉన్నారో మండల ఎస్హెచ్ఓలో ఆయన స్ట్రైకింగ్ ఫోర్స్గా ఉంటారు. మనకు బయట నుంచి కూడా కుప్పం అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి ఒక ఇద్దరు మంది డిఎస్పీలు, ఒక సిఐ ఆర్ఏ ర్యాంక్లో అతను కూడా ఇక్కడ రావడం జరిగింది. వాళ్ళకు కూడా సఫిషియంట్ ఫోర్సు, వాళ్ళు కూడా జ్యూరిడిక్షన్ ఇవ్వడం జరిగింది. ప్రాపర్ బ్రీఫింగ్ కోసం ఇవాళ కుప్పం టౌన్లో మెన్నుతో క్లియర్గా బ్రీఫింగ్ ఇస్తూ ఇవాళ ఈవినింగ్ నుంచినే మేము ఒక రిహార్సల్స్, ఆ తర్వాత రేపు మార్నింగ్ నుంచి ఫుల్ ఫ్లెడ్జ్ బందోబస్తు అనేది ఉంటుంది. సో ప్రజలు కూడా తీర్పు ఏ విధంగా ఉన్నా కూడా ఇంట్లో మీరు చూసుకొని మీ మీ పనులు అటెండ్ అవ్వాలని చెప్పి కోరుకుంటున్నాము. మనకు సెక్షన్ 30 ఆఫ్ పోలీస్ యాక్ట్, ఆ తర్వాత 144 సిఆర్పి సెక్షన్ అనేది అమల్లో ఉంది. మోర్ దెన్ 5 మెంబర్స్ గుంపులుగా ఇక్కడ కనబడినా కూడా ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకోబడతాయని చెప్పి ముందే నేను హెచ్చరిస్తున్నాను. ప్రజలు కోఆపరేట్ చేసి మనకు ఈ కౌంటింగ్కి ఎటువంటి బాణాసంచా కాల్చడం కానీ, లేకపోతే బైక్ ర్యాలీస్, విక్టరీ ప్రొసెషన్స్ ఏవి అనుమతులు లేవు. ఇవి ఏమన్నా కండక్ట్ చేస్తే వీటిపైన కూడా కఠిన చర్యలు తీసుకోబడతాయని చెప్పేసి మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను. మనకు ఎంటైర్ కుప్పం అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో డ్రోన్ సర్వేలెన్స్తో పాటు కొన్ని కొన్ని సీసీ కెమెరాస్ కూడా దాని ద్వారా కూడా మానిటర్ చేస్తున్నాము. ఎటువంటి అన్టువర్డ్ ఇన్సిడెంట్స్ ఉన్నా కూడా ఖచ్చితంగా పోలీసు వారు గట్టి చర్యలు తీసుకోబడతాయి. ఒకవేళ కేసులో ఇన్వాల్వ్ అయితే వాళ్ళ మీద రౌడీ షీట్.